Hello friends, welcome to my channel Vanaja Creations. Please వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈరోజు పారిజాత పూలతో మాల ఎంత ఈజీగా కట్టాలో నేర్పించబోతున్నానండి. చాలా అంటే చాలా సింపుల్. పిల్లలు కూడా ఈజీగా మాలలు వేయొచ్చు. కొంచెం కేర్ఫుల్గా ఉంటే సరిపోతుంది. సూదితో సూది దారం తీసుకోవాలండి. మోస్ట్లీ వైట్ దారమే వాడాలి, లేకపోతే ఎల్లో కలర్ దారం వాడవచ్చు. ఎందుకంటే మనం దేవుడికి వేస్తున్నాం కదా మాల, అందుకని. ముందుగా రెండు వరుసల దారం తీసుకుంటున్నానండి, గట్టిగా ఉండడం కోసం. ఇలా రెండు వరుసల దారం తీసుకొని ఒకవైపు సూదిని ఎక్కించుకోవాలండి. ఇంకా మాల గుచ్చేయడమే, ముడి వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇది ఒక రకమైన మాల గుచ్చడం. ఇంకో మాల గుచ్చడం నెక్స్ట్ వీడియోలో చూపిస్తా అండి. ఇది నార్మల్గా ఆరెంజ్ వైపు నుంచి వైట్ వైపు తీయాలండి. వైట్ నుంచి ఆరెంజ్ వైపు ఎప్పుడు తీయకూడదు. ఈ పారిజాత పువ్వులు అనేటివి మనకి అన్ని దేవుళ్ళకి చాలా ప్రీతికరమైనవని అంటూ ఉంటారు పెద్దలు. అండ్ ఈ పారిజాత పూల యొక్క విశిష్టత ఏంటంటే మనకి ఎప్పుడు బోర్లానే పడతాయండి. ఫ్లవర్స్ కింద పడ్డప్పుడు ఎప్పుడు సైడ్కి కానీ క్రాస్గా కానీ పడవు. ఇలానే మొత్తం అన్నీ గుచ్చుకోవాలండి. చాలా త్వరగా వల్లిపోతాయి ఇవి మనకి. నైట్ అంతా చెట్టుకి మంచిగా విరబూస్తాయండి. ఈవినింగ్ టైమ్స్ ఎంత మంచి స్మెల్ వస్తాయంటే చాలా బాగుంటుంది. పారిజాత పూల వాసన, సంపెంగ పూల వాసన, ఈ రెండు పూల స్మెల్ చాలా బాగుంటుంది. అండ్ మార్నింగ్ 6-7 ఆ టైంలో మొత్తం రాలిపోతాయండి ఫ్లవర్స్. అసలు చెట్టుకు ఒక్కటి కూడా ఉండవు. చెట్టు నుంచి తెంపొద్దు అంటారు, ఎందుకో రీజన్ నాకు తెలీదు. ఈ ఫ్లవర్స్ మాత్రం చెట్టు నుంచి తెంపి పెట్టొద్దు అని అనడం విన్నాను. అంతే, ఇలాగే మొత్తం మాల గుచ్చేసుకోవాలి. దేవునికి వేసేసుకోవడమే. మాల రెడీ అయిపోయిందండి. ఇంకొక 4 ఫ్లవర్స్ పక్కకు పెట్టాను. ఎందుకు పెట్టానో మీకు చెప్తాను రీజన్. మనకున్నాడు కదండి శ్రీహాన్, ఒక కోతి పిల్లాడు. నేను గుచ్చుతా నేను గుచ్చుతా అని నన్ను ఆగమాగం చేసిండు. వాడి కోసం 4 అంటే 4 పూలు పక్కకు పెట్టిన. ఇప్పుడు గుచ్చుతాడు చూడండి. సూది గుచ్చుకుంటుందిరా అంటే వినడు. నేను ఏం చేసినా చేస్తాను వస్తాడు. బోల్దంతే బోల్దంతా అని వస్తాడు, బట్టలు ఉంటే బట్టలు విందుతా అని వస్తాడు, మాల కడుతుంటే మాల నేను కడతా అని వచ్చిండు. ఇది నిపుణుల పర్యవేక్షణలో చేయాలండి, మనం చూసుకోవాలా, లేకపోతే సూది గుచ్చుకుంటుంది పిల్లలకి ఇచ్చినప్పుడు. చూడండి ఎలా పడుతుండే, గుచ్చనే రాదు, ఇటు సగం పెడుతుండు చూడండి క్లియర్గా. అదిగో వాడికి అది గుచ్చేదాకా నన్ను మనసున పట్టనీయలేదు. ఆగమాగం అంటే ఆగమాగం చేసిండు. నాకు సూది కూడా కొట్టిండు, పక్కకు పడేసిండు ఆ సూది. గుచ్చిండట దాన్ని షో ఆఫ్ చూడండి ఎట్లా ఇస్తుండో, అట్లా పెట్టన్నట. నన్ను వీడియో తీ నన్ను వీడియో తీ అన్నాడు. గుచ్చిండు, అయిపోయింది. Thank you for watching. Have a great day. Bye bye. Take care.